విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పురపాలక సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. విజయవాడ గాంధీనగర్ జిఎస్ రాజు రోడ్డు రైతు బజార్ దగ్గర విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు విచ్చేసి స్వయంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, నగరంలో పెరిగిపోతున్న ట్రాఫిక్ కాలుష్యాన్ని నివారించాలని, కాలువగట్లు నూతనీకరణ చేస్తూ వృద్ధులకు, పిల్లలకు మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఐదు కోట్ల మొక్కలను నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.